దేవా
చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి.
దేవా
విచారించబాయే రాజా,
అరుణి కోపంలో విచారించబాయే రాజా.
స్వామి, త్రిలోకాలు తిరుగుతాడు. ఇప్పుడు ఈ లోకాన్ని ఉంటాడు, ఇప్పుడు ఎక్కడ ఏ లోకాన్ని ఉంటాడో మనకి ఎవరికి తెలుసు స్వామి. త్రిలోకాలు తిరిగి ఆ యొక్క నారదుడు నాకు ఎక్కడ దొరుకుతాడయ్యా? నువ్వు లేని సమయాన వచ్చింది మాట చెప్పిండి, ఎక్కడున్నాడో ఏ లోకాన ఉన్నాడో స్వామి. ఎందుకు కోపడికస్తావు? ఈ మాట నిజమేనయ్యా?
వారి గురించి వెళ్ళుదామంటే నీకు దొరికేవాడు కాదు.
కాదు.
మూడు లక్షల ఏ లోకంలో పడి ఉన్నాడు, వాడు ఎక్కడ ఉన్నాడో వాడు మాత్రము నాకు దొరకడు అని ఉంటావు కదరా.
అవునయ్యా, దొరకడు స్వామి.
మరి ఎప్పుడు వస్తారు వాడు?
ఎప్పుడు వచ్చినా నీకు అవుపడడు, అవుపడడు స్వామి. ఎందుకో తెలిసినా వాళ్ళు ఉన్న మాట అంటాను కానీ లేని మాట అంటలేరయ్యా. ఎందుకో తెలిసినా నువ్వు చాలా దుర్మార్గమైన పనులు చేస్తున్నావు కదా. ఈ పనులకు భరించలేక దేవతలంతా శ్రీ మహావిష్ణువుకు మొరబెట్టుకున్నారట. నిన్ను చంపడానికి ప్రయత్నం చేస్తారు.
దీని తమ్ముడైన హిరణ్యాక్షుడు భూమిని చాపగా చుట్టి రాజ్యములను వల్ల కల్లోలముగా చేశాడు.
ఆహా,
మరి హిరణ్యకశ్యపుడు అంటే సామాన్యమైనటువంటి రాక్షసుడు కాదు. దీన్ని బ్రతకనిచ్చిన దేవలోకములో సర్వము కూడా నాశనములు చేస్తాడు కదా. అందుకే దేవతలంతా పన్నాగములు భూని మాయాపాయములు భూని నన్ను వధిస్తామని ఉపాయములు చేస్తున్నటువంటి వారు.
అవును స్వామి, నీకెంత బలమున్నా నీ బలాన్ని ఎంత తరము కావాలంటే ఎవరి తరము కాదు స్వామి. ఈ బలము అతని కింద ఏమీ పనిచేయదయ్యా. ఈ శక్తి సరిపోదు స్వామి. నా మాట విని అతనితో వైరవర్గమైనా మానుకో, లేకపోతే ఈ శక్తిని చాలదు. ఆలోచించుకోండి స్వామి.
రే, ఈ యొక్క లోకములన్నీ కూడా మా చేతిలో ఉండవలనంటే ఈ దేవాల దేవతలందరినీ ఎట్టి పట్టవలనంటే నేను ఒక ఉపాయములు చేశాను.
చెయ్యాలి.
ఎందుకు తెలుసా?
ఏమని స్వామి?
ఈ లోకములు అన్నీ కూడా ఈ లోకాలకు ఈ దేవతలకు అందరికీ నేను దేవుణ్ణు కావాలి.
ఆహా ఆహా
ఈ లోకములను జయించవలనంటే బ్రహ్మను గూర్చి అఘోరమైనటువంటి తపస్సును చేసి నాకు మరణము లేనటువంటి వరమును పొంది వస్తారు.
చేసి చాలా సంతోషం స్వామి. ఈ శక్తి నీకు సరిపోదు. దైవ శక్తి నీలో ఉన్నదనుకో, ఆ రెండు నీలో ఉన్నాయనుకో, దేవతలు కాదయ్యా.
ఆ ధైర్యం చేసిన మా తప బలమును చేత బ్రహ్మను మెప్పించి యక్షము లోపల తగిన వరమ్ములు కూడా వరించి తక్షణ మంది వస్తా గృహాంతరం వెళ్ళి మా భార్యను తీసుకుని రండి.
ఆహా చిత్తము స్వామి. ఎక్కడున్నారు కదా అబ్బా? నెరా నెరా నెర బండి జర జర నెరపు బండి నెరా నెరా నెర బండి జర జర నెరపు బండి నెరా నెరా నెర బండి. చెప్పల్లాగ జాసేటు కనులు తెరుచునాడని చెప్పల్లాగ జాసేటు తప్పదామె కోపతో ఎవరికైనా రోజు నెరా నెరా నెర బండి.
మా నీలావతి దేవి గారు.
అమ్మా మీకిదే వందనములు తల్లి.
మంత్రి వచ్చిలండి.
అవ్వా నేనే పని కత్తి
అంటే నేను ఏ పనికి వస్తున్నంటే నీవు వచ్చినది నాకే తెలుసయ్యా.
నీ పని పాడుగాను. అక్కడ ఉంటే నాకు ఓటుంటే వస్తుంది లేదవ్వా. ఏం కోపం అవ్వా నీ కోపం పాడుగాను. ఆ కోపంతో నువ్వు ఎట్లా భరిస్తావు?
ఏమయ్యా అది?
ఆ ఘాటికి ఎట్లా తయారైతానా నీకేంది?
ఏమయ్యాదిరా?
వెనుక వేయిన బాధే, ముందు వేయిన బాధే, ఎక్కడ వేయినా పొయ్యిలు పూసుడే పటపటా పటపటా పట అంటాడు.
ఎవరు?
ఈ కోపం నీ భర్తకి ఎప్పటికి ఇట్టే ఉంటుందా?
అలానే ఉంటుంది.
ఎక్కడ పడితే అక్కడ కోపం ఉంటుందా? అంటే పగలంటే నా వెనక చూపెడతాను అనుకో, తెల్లందాక కూడా అదే కోపమా?
రేయ్, ఎవరైనా భార్య వద్దకు వచ్చినా శాంతిస్తారులే.
ఆహా అమ్మోనావా, ఆ ఘాటుకి ఎట్లయితున్నాయి కదా చూడు. అవ్వా నీ భర్త ఏమన్నా తెలిసేనా? ఎక్కడికో తయారైండు, నేను రమ్మనుడు ఆ సభలోనికి రాండి తల్లిగా రమ్మనుడవా రండి వదా.
భర్తను రమ్మని ఆజ్ఞాపించాడా? తక్షణమే వస్తారు పదండి. పతి సేవయే సతికి జీవాధారము కాదా, సతికిలలో దైవం వేరే కలడా నాదుడే కాదా. పతి సేవయే జీవాధారము కాదా, నాదుడే కాదా. పతి భుజించిన శేషాహారం, పతి భుజించిన అతివల వనమున అమృత సారం, అతివల వనమున పతియే నిజ పరదైవము కాదా, సతికిలలో దైవం వేరే కలడా నాదుడే కాదా. పతి సేవయే సతికి జీవాధారము కాదా.
మంత్రి, తక్షణమే వెళ్ళి అయినా అమ్మగారు విచ్చేశారు అని అతనితో విన్నవించండి.
అక్కడ ఉంది తల్లి. మహాప్రభు అయ్యా, నీవన్న ప్రకారముగా అమ్మని తీసుకొని వచ్చిన.
ఏమది వచ్చి ఉన్నదా? తీసుకొని రండి.
వచ్చిందయ్యా, బయట ఉన్నది,
నాకు అర్థం కాదేమిట్రా?
బయట ఉన్నది.
అంటే
లోపలికి రమ్మంటే అత్తలేదు, మన కడుపు కడుపు అవుతలే, బయట ఉన్నది.
అంటే దర్బారు అవసరం ఉన్నదా?
ఉన్నది ఉన్నది.
తీసుకొని రండి.
అబ్బో బయట ఉన్నది, అత్తలేదే, లోపలికి అత్తలేదు. నేనేం చేయాలి?
పిచ్చి పిచ్చిగా మాట్లాడి ఉన్నావంటే అర్థం నరుకుతా.
రమ్మంటే తీయే.
తీసుకొని రా. తీయి అంటే ఏమన్నట్రా తీయే. హలో
అది అవ్వా, ఏం కోపం తల్లి, నువ్వు ఎట్లా భరిస్తానో నాకు అర్థమవుతలేదవ్వా.
ఏమన్నాడు? అరే నీవేలా ఉంటున్నావురా మరి?
నేనేమన్నావా, అక్కడ పోతే భార్య బయట ఉన్నది ఉన్నా కోపానికి వస్తాను.
ఓరి మూర్ఖుడా, నీవు అనేటువంటి మాట ఎలా ఉన్నది? అది కూడా అర్థము కాదా?
అట్లా కదా, నువ్వు ఇంట్లో వచ్చినా బయట ఉన్నావా?
మళ్ళీ అదే మాట మాట్లాడుతావు.
కడుపు దాటినా కడుపు ఇవుతున్నావా?
సరే, అలా చెప్పాలి.
మరి నేను గట్టిగా చెప్పినా, నేను తప్పు చెప్పినా?
చెప్తావు, నువ్వు చెప్తావు, కానీ ఎప్పుడో నీ పని అవుతుంది.
చెప్పిన నీ మాట చెప్పగానే నిన్ను లోపలికి రమ్మన్నాడు.
ఏమన్నాడు? అంత పొడుగు దీర్ఘం తీయడం ఎందుకు నాయన?
రాండి తల్లి, రాండి.
ప్రభు ప్రాణపతి, మీకు ఇది నమస్కృతులయ్యా.
దేవి శుభమ్మ
శిరసాష్టాంగము చేసేదా పరువడి మీ చరణములకు ప్రణమితిని నెరవేర్పరించవలయును కరుణతో నన్ను పిలువనంప కారణమయ్యా. స్వామి, మీకు ఇది నమస్కృతులు.
ప్రాణేశ్వరి శుభమ్మ చలగవర్ధనండి.
ప్రభు వందనమిదే ప్రాణనాథ, వందనమరాది వినుత, వందనము చేతు మీ పద బృందములకును, రాజా బృందములకును. వందనమిదే ప్రాణనాథ, వందనమరాది వినుత, వందనంబు చేతు మీ పద బృందములకును, రాజా బృందములకును.
ప్రభు,
లీలావతి,
గృహములో ఉన్నటువంటి స్త్రీని మరి ఎన్నూ లేనిదైనా ఈనాడు ఈ సభస్థలిలోకి ఈయన రావించినటువంటి కారణం ఏంటి? ఎందు గురించి ఈయన రావించినటువంటి వారివో ఆ వాస్తవము ఏంటో నాతో విన్నవించవలెనండి మా యొక్క మనవి స్వామి.
లీలావతి, ఈ వారి దినమంతరా యంత్ర నిమిత్తమై రమ్మని ఆజ్ఞాపించాను. అట్టి ఒక్క వరమును మనం నీతో చేయమందువా?
అవును ప్రభు,
ఒకనాటి సమయ సందర్భంలో మా యొక్క సహోదరుడైన హిరణ్యాక్షుడు భూమిని చాపను చుట్టుతుండగా దొంగ వాడైనటువంటి హరి శూకర రూపమును దాల్చి నా సహోదరుని వధించాడు కదా.
అవును.
వారిని వధించుటకై బ్రహ్మ చేత నేను వరమును పొంది నాకు మరణములైనటువంటి వరమును ప్రసాదించమని ఆ యొక్క మందిరాద్రి పర్వతాన్ని వెళ్ళి నేను ఇప్పుడే తొందరగా చేరవస్తాను కావనే మాకు వాక్య కావాలి.
ఆ విధమా ప్రభు, శ్రీహరి అయినా నీ యొక్క అనుజుణ్ణి చంపినటువంటి పగచేతనైనా నీవు ఉన్నటువంటి వాడివి, వారందరూ కలిసి అయినా నిన్ను వధించవాలని పన్నాగము పడినటువంటి వాళ్ళ.
అవును
అందు గురించి మందరాద్రి యందు వెళ్ళి అయినా తపస్సు చేసి బ్రహ్మను మెప్పించి అయినా మరణము లేకుండా వరము గైకొని వస్తానని వెలుచున్నటువంటి వారా.
అవును దేవి,
ఇదేంటి ప్రభు?
నాకు దుఃఖమును మరిగట్టేటప్పుడు ఆ యొక్క దురాని గద్దరు మాత్రము ముక్కలుగా చేసి దుర్మధాములను చెందాలి. వారి రక్తమును గడగడని పీల్చి వారి మాంసమును కాకుల గద్దలకు బిందు చేస్తా. మర్యాదగా మాకు సెలవులు ఇవ్వండి.
ప్రభు, ఇంత పంతము పోయినటువంటి వాళ్ళ, ఇంత పంతమెందుకు నీ పంతు చేరిన దానా దానా. ఇంత పంతమెందుకు నాదా నీ పంతు చేరిన దానా దానా. మంతనంబునందున చింతగలిగే ముందున, మంతనంబునందున చింతగలిగే ముందున, మంతనంబునందున అందుగా నిన్ను విడచి వచ్చా కడియాదాల ఇంత పంతమెందుకు నాదాని చెంత చేరినదా.
కాదా? ప్రభు, ఇంత పంతము పూని అయినా ఆ యొక్క మందరాద్రికైనా వెళ్ళడము అవసరమా స్వామి? నేను ఎలా ఉన్నాను? నిన్ను శూరాలినై ఉన్నటువంటి దానిని కాబట్టి నన్ను విడనాడి అయినా మీరు ఏ విధానంగా వెళ్ళిపోతారు? వెళుతానని పలుకుతున్నారు. ఆడది అయినా నిన్ను శూలు గర్భము దాల్చినప్పుడు ప్రసవించేటువంటి సమయం లోపల తల్లిదండ్రులైన తన ప్రక్కకు ఉండాలి, తాళి కట్టినటువంటి భర్త అయినా తన యొక్క అండగా ఉండాలి. అప్పుడేనయ్యా ఆడదానికైనా ధైర్యము. అందు గురించి కాన్పు చేసే అటువంటి సమయం లోపల తల్లివారింటికైనా వెళ్ళిపోతారు. ఎందు గురించి? వారికి ధైర్యం గురించే కదా. మరి ఈనాడు నీవు కూడా వెళుతానంటున్నావు. నేను ప్రసవించేటువంటి సమయమైనా ఆసన్నమైనటువంటిది. నిన్ను శూరాలనై ఉన్నటువంటి దానిని నన్ను విడనాడి అయినా ఏ విధానంగా మీరు వెళ్ళిపోతారు ప్రభు?
నేను వెళ్ళకూడదు, ఇక్కడే ఉండమంటావు, నిన్ను గర్భవతివి, నన్ను విడిచిపెట్టి నువ్వు వెళ్ళిపోకూడదు అని నీవంటున్నావు అంతే కదా?
అవును అవును ప్రభు,
అందుకే నీ యొక్క ఆవేదన.
కాదా మరి?
ఏ లీలావతి, దూరనేత్రుని బాపులు వినము, నేను కలగ సంభ్రమణ. దూరనేత్రుని బాపులు వినము, నేను కలగ సంభ్రమణ. హీనమాయ నందిని, ఇష్టముగా నందిని, హీనమాయ నందిని, ఇష్టముగా నందిని, హీనమాయ నందిని. సురులైనా సిద్ధ సాధులైనా గరుడ గంధర్వాది దేవాన దేవతలైనా ఎవరైనా ముక్క ముక్కలుగా నరికి వారి యొక్క మాంసమును కాకుల గంధర్వ విందు చేస్తాను. ఇది సమయం కాదు నీ మాట నేను గృహంలో ఉండటానికి. ఒక కండలో రెండు కండలుగా పంచుకొని పుట్టినటువంటి వారు నేను. నీ వలన నా సహోదరుడు చచ్చాడు, నా తమ్ముడు చచ్చాడు.
అలాగా స్వామి, తప్పనిసరిగా ఇప్పుడు మీరు వెళుతానంటారా?
అవును.
సరే, మిమ్మల్ని ఆశీర్వదించి ఆ యొక్క భగవంతుని వేడుకొని అయినా తప్పకుండా నిన్ను తపస్సుకైనా పంపిస్తాను స్వామి.
సరే.
మంత్రి, ఆ యొక్క మంగళహారతి అయినా గైకొని రండి.
అమ్మా అమ్మా, రెండు హారతులున్నాయి. చిన్న తప్పుకులేదన్నా పెద్ద తప్పుకులేదా అమ్మా?
ఏమిరా, ఏమంటున్నావు నీవు అసలు?
చిన్నొక్కటి హారతున్నదా పెద్దది ఉన్నదా? మరి చిన్న తప్పుకులేదన్నా పెద్ద తప్పుకులేదా అన్నా?
చిన్న తప్పుకు పెద్ద తప్పుకు అది ఏదైనా తీసుకునిరా.
గదేనా నేనేమంటన్నా? మరి దేని తేవాలి? ఏదైనా మంచిదేనా?
దేవి, అమ్మా పార్వతీదేవి, మమ్ముల కాపాడేటువంటి భారము నీదియే తల్లి. ప్రతి నిత్యమైన అను అనువైన నీ యొక్క పూజ లోపల ఉండి నా యొక్క మాంగళ్యానికైనా ఎట్టి హాని సంభవించకుండగా చూసేటువంటి భారము నీదియేనమ్మా దేవి తల్లి. శ్రీ పార్వతీ దేవి ఏ కొండల శైల కుమారి.
మా పూజలే మాతా గౌరీ శంకరి, అమ్మా గౌరీ శంకరి.
దేవి పార్వతీ దేవి జయకుమారి, మా పూజలే తల్లి గౌరీ శంకరి, అమ్మా గౌరీ శంకరి.
భక్తులను బ్రోచే అన్నపూర్ణ దేవి, భక్తులను బ్రోచే కరుణించరావమ్మ, కరుణించరావమ్మ కాత్యాయని. శ్రీ పార్వతీ దేవి
కుమారి మా పూజలే తల్లి గౌరీ శంకరి, అమ్మా కాత్యాయని.
అమ్మా గౌరీ శంకరి. ప్రభు,
దేవి,
మీరు అయినా వెళ్ళినటువంటి చోట శుభము కలగవలెనని ఆ యొక్క మాతనైనా వేడుకున్నటువంటి దానిని మీరు ఎక్కడికి వెళ్ళినా తిరిగి క్షేమంగా రావలేను.
అవును, మన కుల దేవత అయినా మరి ఆ యొక్క దేవికి మరియు పటములు చూపి మంగళహారతులు ధూపదీప నైవేద్యములతో అలంకరించి పూజ లోపల పురస్కారములు చేసి నా భర్తకు సకల జయములు కులుగవలైనని మహంకాళి దేవికి మరి నీవు ఈ మంగళహారతులు ఇచ్చావు కదా, సకల సంతోషము.
అవును ప్రభు,
తిరిగి వస్తాము, నీ చేత మాకు తిలకములు దిద్ది మరి ఇప్పుడే ప్రయాణమునకు పంపు.
ఇక్కడ మాకు తోడు ఎవరయ్యా? ఈడ మాకు తోడు మన యొక్క
చతుర్కోట రాక్షసులు ఉన్నారు మన యొక్క మహేంద్రగిరి పట్టణము చుట్టూ. ఎటు చూసిన రాజు కోట, కంచు కోట, ఇనుము కోట, బంగారు కోట, ముత్యాల కోట, కోట కోటకు చదువుకోట రాక్షసులు ఉన్నారు కదా, వారు ఉన్నారు కదా,
ఎవరు? మన యొక్క దండనాయకుడా?
మన దండనాయకుడు ఉన్నాడు కదా. దండనాయక,
అయ్యా
నే బచ్చునంత పర్యంతరమును కూడా మహేంద్ర నగరం లోపల ఎవరైతే అడుగు పెట్టారో నే బచ్చునంత పర్యంతరము వారిని ఉక్కు స్తంభాలకు కట్టివేయండి.
నన్ను చూస్తే
నే బచ్చునంత పర్యంతరము అమ్మను చక్కగా చూసుకోండి.
అయ్యా మీరు వెళ్ళిరండి స్వామి. నువ్వు వచ్చినాక అమ్మ నేను ఉంచుకుంటా కదా.
నీవు అంటే దానికి అపశకన పక్షి
ఉంచుకుంటా స్వామి. అంటే నేనేమంటానమైనా చెప్పాలనా అమ్మను?
సలసల మసులుతున్నటువంటి నీళ్లలో నేను దించి నీ మాంసమును కమకమకని ఉడికిస్తా.
అంత కాదు భయ్యా,
ఎవరనుకొని మాట్లాడుతున్నావు రా అధికారం నుంచి?
నేనేమంటాను భయ్యా, మా ఇంట్లో ఉంచుకుంటున్నాయ్యా నేను. ఇక్కడ ఒంటరి ఉంటాను.
నువ్వు ఉన్నది మా ఇంటరా, నేను నీ ఇంట ఉన్నానా?
కాదు స్వామి,
కాదురా, నువ్వు చెప్పేది కాదు. ఎవరింట్లో ఉన్నావు నేవు?
నీ ఇంట్లోనే ఉన్నవయ్యా.
మరి నా ఇంట్లో ఉన్నప్పుడు నా భార్య నువ్వు చూస్తావా, లేకపోతే నీ భార్య నేను చూడవలైనా?
కాదయ్యా,
ఎతిహాస ప్రసంగములు మాట్లాడినా ప్రాణములు తీస్తాను దుర్మధానుడా.
నేనేమన్నా అంటున్న తల్లిని జోలికొస్తానని వార్తకొస్తానా?
అనేటువంటి మాట ఎలా ఉన్నదిరా?
నా భార్య ఉన్నది కదా,
నేను ఉంచుకుంటాను అంటే అది ఏమన్నట్లు?
నా ఇంట్లోనా, నా ఇంట్లో ఉంచుకుంటున్నా ఉన్నా.
అది అంటే మాకు ఇల్లు లేదా?
అబ్బా, మీరు అందుకే రాక్షసులా అన్నావా?
అమ్మగారికైనా కాపలగా ఉంటాను, క్షేమంగా ఎవరైనా వచ్చినా మన యొక్క శత్రువులు ఎవరైనా వచ్చినా వారిని నేను వధిస్తాను, అమ్మ వద్ద నేను ఉంటాను అని ఆ విధానంగా పలకవలేను. నేను ఉంచుకుంటాను అంటే ఏమన్నట్లు? అది తెలిసి మాట్లాడుతున్నావా, తెలియక మాట్లాడుతున్నావా?
చూసుకుంటానా పోయి ఉంచు అట్లా కదబ్బా, చూసుకుంటున్నానా పోయి ఉంచుకుంటున్నా, నా నోరు చల్లగుండా.
అధిక ప్రసంగములు కఠినమైన మాటలు మాట్లాడి ఉన్నావా?
లేదయ్యా,
నీ తల మా దేవి ముందు ముక్క ముక్కలుగా నరికి నీ శిరస్సును గుడి గోపురం మీద పెడతా కొడుక.
పులుసు కాసుకుంటారా?
పులుసు కాదు, నీ మాంసాన్ని కాలుస్తాం.
అద్దయ్యా, నీ భార్యకి ఎలాంటి లోటు లేదయ్యా. కోటి వేల రాక్షసులను మన కోట ముందు కాపలుగా ఉంచుతాను. నీ భార్యకి ఎవరే శత్రుడు వచ్చినా నేను చూసుకుంటాను కదా.
అలాగే ప్రభు, మీరు క్షేమంగా వెళ్ళి రావాలనని మా యొక్క మనమయ్యా. దేవదేవ జయ జయ మంగళ గౌరీ, నన్ను దయచూడగదే తల్లి దయాసిని, జయ జయ మంగళ గౌరీ. అమ్మలలో తొలి అమ్మవు నీవని, అమ్మలలో తొలి నమ్మితినౌమా నమ్మితినౌమా నాగాభరణి, జయ జయ మంగళ గౌరీ. అమ్మా ఓం నమః శివాయ.